Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 3వ తారీఖు 12వ నెల 2025 బుధవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 1050 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి. Please support me my channel. Thanks.